చివరికి తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న అమరవీరుల కుటుంబాలను గౌరవించనోడు, బుక్కెడు బువ్వ పెట్టనోడు ఈ రాష్ట్రంలో పరిపాలించడానికి అర్హత ఉందా అని చెప్పి నేను ఇక్కడ ఉన్న మిత్రులను అడుగుతున్నా. మరి ఇంతమందిని నిట్ట నిలువున మోసం చేసి వంచిన ఆ నయవంచన నక్క కేసీఆర్ ను, గుంట నక్క గంప గోవర్ధన్ ను వంద మీటర్ల గోటు తీసి బొంద పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? కాబట్టి సోదరులారా, ఇన్ని కేసీఆర్ రహస్యాలు చెప్తా అని, ఆయన బతుకును బజార్లో పెడతా అని నా మీద కక్ష కట్టి మూడు రోజులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఇంటికి పంపించి మొత్తం అంతా ఎక్కిరు. ఏం దొరికిందా? కనీసం నువ్వు కొండను తవ్వి తొండనన్న పడతాడు అనుకున్నాం. కానీ ఇక మా మిత్రుడు చెప్తున్నాడు వెనకటికి ఎవడనంటే కాశీకి పోయి కొంగ పీ తెచ్చిందట. ఏం దొరికిందా? నా ఇల్లంతా ఎత్తుకుతే కేసీఆర్ అక్రమంగా సంపాదించుకున్న కాగితాలు గుట్టలు గుట్టలు వివరాలన్నీ సమాచార హక్కు చట్టం కింద తెచ్చుకున్న ఫైళ్ళు కనిపించినాయి. ఆయన చెప్పిండు వాడు అవన్నీ ఉంటే కేసులు వేస్తాడు, అవన్నీ మూటగట్టి తీసుకురాండి. నిన్న నా ఇంటికెళ్ళి నాలుగు సూట్ కేసులలో తీసుకుపోయినాయి. కేసీఆర్ దొంగ సొమ్ముకు సంబంధించిన సమాచారాన్ని నేను సేకరిస్తే అవి రేపు కోర్టులేసి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బట్టలు ఇప్పటికి రోడ్డు మీద బేడీలు వేసి నడిపించడానికి అవసరమైన సమాచారాన్ని ఎత్తుకుపోయిండ్రు తప్ప నా దగ్గర ఏముంది ఆ పీక్కోవడానికి నా జుట్టు తప్ప. ఏంది కేసీఆర్ ఆయన కొడుకు ktr కలిసి నన్ను వీకేది? నా ఎంటికలు కూడా కట్టుకున్నా, అవి కూడా వీకలేరు మీరు. ఆ ktr నెత్తి మీద ఉన్నది కూడా దుబాయ్ పోయి నాట్లేపించుకున్న చుట్టూ, అది కూడా అసలు కాదు. నీ పేరు అసలు కాదు, నకిలీ పేరు. ఆంధ్ర ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకున్నావు నువ్వు. నకిలీ ఉద్యమకారుడు. ఈడ పిల్లలు బలిదానాలు చెప్పుకుంటే అమెరికాలో బాత్రూమ్లు కడిగి బతికినోడివి. ఇవాళ నువ్వు ఏ శాఖ చేస్తే ఆ శాఖ చక్కగా చేయకపోతే నీ అయ్యనే వీకే. ఫస్ట్ వాటర్ గ్రిడ్ ఉండే పీకేసిండు, పంచాయతీరాజ్ ఉండే పీకేసిండు, మైనింగ్ శాఖ అల్లుడి దగ్గర ఉంటే పీక్ ఇక్కడ ఇచ్చిండు, తర్వాత మున్సిపల్ ఇచ్చిండు. ఏదన్నా ఒక్క శాఖనన్నా సక్రమంగా ktr నిర్వహించిందా? గంత పంకిమాలోడు ముఖ్యమంత్రి కొడుకుంటే పండిత పుత్ర పరమశుంట అని అన్నారు వెనకటికి. ఇట్లాంటి శుంటలందరూ ఒక దగ్గర జమై శుంట శుంట నర అన్నట్టు ఉంది ఇవాళ టీఆర్ఎస్ మంత్రులను చూస్తే తప్ప ఒక్కడన్నా పేద ప్రజల సమస్యల గురించి మాట్లాడేటోడు ఉన్నాడా? మా షబ్బీర్ బాయ్ చెప్పినట్టు కొండగట్టు దగ్గర చచ్చిపోతే రారు, నేరెళ్లలో సిరిసిల్ల నియోజకవర్గం నేరెళ్ళ గ్రామంలో మీ ఇసుక దోపిడీకి పాల్పడుతున్న లారీల కింద దళితుల బిడ్డలను వేసి తొక్కిస్తే, నేషనల్ హైవేలో కప్పల్లో కుక్కల్లో తొక్కితే పట్టించుకోకుండా పక్కన పడేసిన శవాలను పడేసినట్టు నీకు ఓట్లేసి గెలిపించిన దళిత బిడ్డల్ని తొక్కిస్తే ఎందుకు మా బిడ్డల్ని తొక్కి చంపిస్తున్నావు నీ అక్రమ సంపాదన కోసం అని గళం విప్పితే దళిత బిడ్డలను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కట్టేసి నించోబెట్టి కిటికీకి చేతులు కట్టేసి కొడుతుంటే కూసోలేక ఉరకకుండా ఉండడానికి కరెంటు షాకులు పెట్టి కొట్టించిన కేసీఆర్ కేటీఆర్ ని ఇద్దరిని అదే లారీల కింద ఓట్ల వేసి తొక్కాల్సిన అవసరం ఉందా లేదా? ఇవాళ నేను అడుగుతున్నా, ఖమ్మం జిల్లాలో గిరిజన బిడ్డలు పండిన పండించిన మిర్చికి గిట్టుబాటు ధర ఇవ్వమని అడిగితే కేంద్ర ప్రభుత్వం ఐదున్నర వేలకు క్వింటాలు కొనమంటే మార్కెట్లో పదివేలు కానీ గిట్టుబాటు ధర రానప్పుడు అక్కడ వ్యాపారులు దళారులు కలిసి మూడున్నర వేలకు కొని మోసం చేస్తుంటే ఆవేశానికి లోనైన రైతులు ఆందోళన చేస్తే వాళ్ళని అరెస్టు చేసి టెర్రరిస్టులాగా బేడీలేసి నడిపించిండ్రంటే ఈ రాష్ట్రంలో రైతులకు దక్కుతున్న గౌరవం ఏందో ఒక్కసారి రైతాంగ బిడ్డలందరినీ ఆలోచన చేయమంటున్నా. ఇవాళ నేరెళ్లలో దళితులు కావచ్చు, ఖమ్మంలో గిరిజనులు కావచ్చు, హక్కుల కోసం మాట్లాడితే మమ్మల్ని చంపుతున్నావు ఎందుకు అని అడిగితే ఇవాళ బేడీలేసి నడిపించి కొట్టించి అక్రమ కేసులు పెట్టించి కరెంటు షాకులు పెట్టి మన జీవితాలతో చెలగాట మాడుతుంటే ఇంకా మనం కేసీఆర్ని క్షమించాల్సిన అవసరం ఉందా అని నేను ఇక్కడున్న మిత్రులను అడుగుతున్నా. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులకు లక్ష రుణ లక్ష రూపాయల రుణమాఫీ జరగలే, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళితులకు మూడెకరాల భూమి రాలే, చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ జరగలే, నిరుద్యోగ యువతకు నౌకర్లు రాలే, గిరిజనులకు రిజర్వేషన్లు లేవు, మైనార్టీలకు రిజర్వేషన్లు లేవు, నియోజకవర్గానికి వందల ఆస్ప వంద పడకల ఆసుపత్రి కట్టిస్తా అన్నాడు, కట్టియలే, జిల్లాకు ఒక మెడికల్ కళాశాల పెడతా అన్నాడు, పెట్టలే. ఇవాళ ఉన్నోనికి లేనోనికి పోయినోనికి కూడా రకరకాల హామీలు ఇచ్చి నిట్ట నిలువున నట్టేట ముంచిన నయవంచన కేసీఆర్ ను బొంద పెట్టడానికి ఇవాళ నేను కామారెడ్డికి వచ్చిన, బిక్నూరు బిడ్డల దగ్గరకు వచ్చిన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.